అలాగే డాక్టర్ గారు, పిల్లల్లో వచ్చే ఫిట్స్ అనేవి అంటే జ్వరం వచ్చినప్పుడు వచ్చే ఫిట్స్కి, నార్మల్గా వచ్చే ఫిట్స్కి ఈ రెండింటికి తేడా ఏంటి, అసలు కాజెస్ ఏంటి?
సో అదేనండి, బేసిక్గా పిల్లల్లో ఫీవర్లో వచ్చే ఫిట్స్ అని అంటే అది యూజువల్గా ఏంటంటే మనకి అంత ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు అనమాట. టిల్ 5 years of age అది రావచ్చు, from 6 months to 5 years of age అనమాట. సో ఈ జ్వరంలో వచ్చే ఫిట్స్కి 2 ఉంటాయి టైప్స్, ఒకటేమో సింపుల్, ఇంకోటేమో కాంప్లెక్స్ అనమాట. సింపుల్ అంటే లెస్ దాన్ 10 minutes లోపల అది తగ్గిపోతుంది. ప్లస్ జనరలైజ్డ్ అంటే మొత్తం బాడీ అంతా వాళ్ళకి టైట్ అయిపోవడం కానీ కొట్టుకోవడం కానీ ఉంటుందన్నమాట. అది సింపుల్ అంటారు. కాంప్లెక్స్ అంటే వాళ్ళకి ఒకే పక్క కొట్టుకోవడం కానీ, లేదంటే 10 minutes దాటాక కూడా ఫిట్స్ రావడం కానీ, దాన్ని మనం కాంప్లెక్స్గా మనము పరిగణించవచ్చు. సో ఈ ఫీవర్లో వచ్చే ఫిట్స్ ఏమవుతుందంటే వాళ్ళ వల్ల మోస్ట్లీ అది 5 years వరకు రావచ్చు, తర్వాత కూడా రావచ్చు, బట్ అంత కామన్ కాదనమాట. వాటి వల్ల బ్రెయిన్ డ్యామేజ్ అవ్వడం చాలా తక్కువ శాతంలో అవుతూ ఉంటుంది అనమాట. సో వాటికి మనము మందులేమి ఇవ్వం మోస్ట్ లైక్లీ. సింపుల్ అంటే మాత్రం వాళ్ళకి ఓన్లీ మనం ఒక స్ప్రే ఇస్తాము. ఆ స్ప్రే ఏంటంటే వాళ్ళ ముక్కులో కొట్టాలన్నమాట చెప్పాలంటే. అది కూడా ఎప్పుడైనా ఫిట్స్ వచ్చినప్పుడు మాత్రమే. సో అండ్ ఫీవర్ వస్తే మనం ఒక స్మార్ట్ మాత్ర ఇస్తాము అంతే అనమాట. వాళ్ళకి ఏం ఫిట్స్ మందులు అయితే మనం ఏమి ఇవ్వము. ఇప్పుడు కాంప్లెక్స్ అనుకోండి, వాళ్ళకి ఫిట్స్ మందు మనం స్టార్ట్ చేసి రావచ్చు, ప్లస్ అలా ఎలాగో వాళ్ళకి స్ప్రే ఇస్తామన్నమాట. సో ఇది మెయిన్ బేసిక్ తేడా. అండ్ ఫిట్స్ వస్తున్నప్పుడు మాత్రము వాళ్ళ చేతుల్లో తలంగుత్తు పెట్టడం కానీ, వాళ్ళ నోట్లో వేలు పెట్టడం కానీ, జనాలు గుంపు కూడడం కానీ అవన్నీ చేయకపోవడం బెటర్ అనమాట. సో ఫిట్స్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ముక్కులో స్ప్రే వేయడం, వాళ్ళని ఒక పక్క పడుకోబెట్టడం, సో అంతే.
సార్, ఇప్పుడు మీరు ఫిట్స్ గురించి చెప్తున్నారు ఒకసారి.
అదేనండి. సో ఫీవర్లో వచ్చిన ఫిట్స్ గురించి మనం ఇంతవరకు మాట్లాడాము. సో ఫీవర్ లేకుండా వచ్చే ఫిట్స్ది. సో ఫీవర్ లేకుండా వచ్చే ఫిట్స్ అనేది మామూలుగా ఏంటంటే అది కొద్దిగా మనకు వేరేగా ఉంటుంటుంది దాన్ని మేనేజ్మెంట్ కానీ అంతా. సో వాటికి మనం mostly it can start from any point of age. So వాళ్ళకి ఎప్పుడైనా రావచ్చు ఫిట్స్ అనేది. సో వాళ్ళు ఏంటంటే మనం మోస్ట్లీ మందులు మనం ఇస్తే బెటర్. అంటే మనం ఫిట్స్ మందులు ఇస్తాము, ప్లస్ ఈ స్ప్రే కూడా వాడతామన్నమాట. సో దానికి కారణాలు చాలా ఉంటాయి. అంటే ఇప్పుడు పుట్టినప్పుడు సరిగ్గా బ్రెయిన్ సరిగ్గా ఫామ్ కాకపోయినా కానీ, పుట్టినప్పుడు ఏడవకపోయినా కానీ, పుట్టినప్పుడు షుగర్ తక్కువ ఉన్నా కానీ, పుట్టినప్పుడు జాండీస్ ఎక్కువైపోయి చాలా ఎక్కువ ఉండేసి వాటి వల్ల కూడా పిల్లలకి ఫిట్స్ రావచ్చు అనమాట. అంటే పుట్టినప్పుడు ప్లస్ ఏంటంటే ఈ జీన్స్ పరంగా కూడా రావచ్చు అనమాట. అంటే జెనెటిక్గా. ఆ ప్లస్ ఏంటంటే అప్పుడప్పుడు ఏమవుతుందంటే మనము ఫీడింగ్ ఇస్తుంటాం కదా పిల్లల్లో, ఆ ఫీడింగ్ మన లోపలికి వెళ్ళాక అది మనకు బ్రేక్ అయిపోవాలన్నమాట, ఫ్యాట్స్గా, ప్రోటీన్స్గా, కార్బోహైడ్రేట్స్గా. అప్పుడప్పుడు ఏమవుతుందంటే పిల్లల్లో అది సరిగ్గా బ్రేక్ కాకపోవచ్చు. ఆ బ్రేక్ పోయేసరికి ప్రోటీన్స్ అన్ని మనకు బ్రెయిన్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. వాటి వల్ల కూడా పిల్లల్లో ఫిట్స్ రావచ్చు. అంటే సరిగ్గా రెస్పాండ్ కాకపోవడము, పుట్టినప్పుడు బాగుండే పిల్లాడు 3-4 డేస్లో మత్తుగా ఉండడము, స్పృహ లేకపోవడము, ఫిట్స్ రావడము, ఇవన్నీ అవుతూ ఉంటుంది అనమాట. వాళ్ళలో కూడా మనం అది వేరేగా ఉంటుంది అనమాట. అది సో అది కూడా ఒక కైండ్ ఆఫ్ రీజన్. సో బేసిక్గా మల్టిపుల్ కారణాలు ఉంటాయి, వాటి మేనేజ్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఆ ఎంజైమ్ కానీ ఆ ప్రోటీన్ కానీ సరిగా లేకపోయిందంటే మనం దానికి తగ్గట్టుగా మనం దానికి పిల్లలకి మందులు వేరేగా ఉంటాయి అన్నమాట.